హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ. ఎలా ఉన్నారండి? బాగున్నారా? Good morning, good morning, good morning. బయట కన్స్ట్రక్షన్ నడుస్తుంది, బోర్ వేస్తున్నారు, డిస్టర్బెన్స్ వస్తుంది. మీ మన చేతిలో ఏముండదు కదా, ఆగిపోద్దేమో సౌండ్ అనుకుంటే ఆగట్లేదు. శ్రీమాత్రే నమః. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది? ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది? ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఏంటి? శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. చూస్తున్న మా వ్యూవర్స్కి ఈరోజు ఎలా గడవబోతుంది? వాళ్ళకి చూస్తున్న మా వ్యూవర్స్కి ఈరోజు ఎలా గడవబోతుంది? శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. శబ్దం వస్తుంది, డిస్టర్బెన్స్ వస్తుంది, నేనేం చేయలేనండి, ప్లీజ్. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది? ఈరోజు మీకు ఎలా ఉంది? బాటమ్ ఆఫ్ the deck ఏంటి అని అంటే స్ట్రెంత్ను కూడగట్టుకుంటున్నారు. ఎందుకు అని అంటే మీ లైఫ్లో, మీ కెరియర్లో బిగ్ ఛాలెంజ్ని మీరు ఎదుర్కోబో ఎదుర్కొంటున్నారు, ఆల్రెడీ ఎదుర్కొంటున్నారు. మెంటల్ టెన్షన్స్, గొడవలు, దా విషయంలో మీరు చాలా స్ట్రెంత్ను కూడగట్టుకుంటున్నారు భారీ ఎత్తున. ఆ ధా విషయంలో మీరు చాలా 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 లో ఎనర్జీలో అయిపోయారు. మీకు ఇవ్వటమే తెలుసు, మీకు ఇవ్వటమే తెలుసు. వన్ సెకండ్, మీకు ఇవ్వటమే తెలుసు. హార్డ్ వర్క్ మీరు ఎంత అంటే మీ అసలు మీరు ఇలా డ్రై అయిపోయి ఉన్నారు అసలు, హెల్త్ పరంగా కానీ మెంటల్గా కానీ ఏదేమైనా సరే లో ఎనర్జీలో ఉన్నారు. దానికోసం అసలు స్ట్రెంత్ను కూడగట్టుకుంటున్నారు. ఏ విషయంలోనూ మీరు అంత స్ట్రెయిన్ అయిపోయి ఉన్నారు. వెయిట్ చేస్తున్నారు, ఒక చిన్న ఆఫర్ కోసం, ఒక చిన్న వెలుగు కోసం వెయిట్ చేస్తున్నారండి. మీ చుట్టూతా ఉన్న వాళ్ళతో గొడవలు, మెంటల్ టెన్షన్స్. మాట్లాడే ముందు నిన్న కూడా ఇదే కార్డు వచ్చింది. మాట్లాడే ముందు చాలా జాగ్రత్తగా మాట్లాడండి. ఏ నిర్ణయమైనా తీసుకుంటప్పుడు చాలా జాగ్రత్తగా తీసుకోండి. దారులు వెతుకుతున్నారండి. మీరున్నది కాకుండా మీరు ద హెర్మెట్తో కొత్త రూట్లు వెతుకుతున్నారు. మీకు అనుభవం ఎక్కువ, జ్ఞానం ఎక్కువ, బట్ ఏదైనా కానీ తొందరగా నిర్ణయాలు తీసుకోరు, జగిలవుతుంటారు. ఎంతలా అంటే తీసుకోనా వద్దా, తీసుకోనా వద్దా అని. బట్ మీకు ఒక సొల్యూషన్కు ఆన్సర్ తెలుసు, కానీ దాన్ని మాత్రం మీరు ఫాలో అవ్వరు.
మీ ఏజ్ ఎంత అయినా సరే మీకు ఇంట్యూషన్ పనిచేస్తున్నా, ఇంట్యూషన్ పవర్ మీకు పనిచేస్తున్నా, మీకు ఏజ్ ఎంత ఉన్నా కూడా నిర్ణయాలు అనేది చాలా స్లో. బట్ మీరు వెళ్తున్న రూట్ అది కరెక్టే. ఇక్కడ చూసారా ఈ పర్సన్ అంటే పర్ ఇది ఈ కలర్, ఈ డ్రెస్ కలర్ చూసారు కదా, నాకు ఆ శబ్దం వల్ల ఈ డ్రెస్ కలర్ కూడా దుబ్బేసేసింది. ఇలా తనకు ఒక లాంతర్ ఉంది, కింద రూట్ అంతా వైట్గా ఉంది, తను వేసుకున్న అక్కడక్కడ బ్లాక్, తనకు ఏంటి అని అంటే సిమెంట్ కలరు అది వేసుకున్నారు, అక్కడక్కడ బ్లాక్. అంటే ఈయన ఎగ్దం అనేది ఇతని చుట్టూతా ఉన్న కలర్ చూసారా, ఇదంటే సాడ్. ఈ కలర్ కూడా మనం ఎక్కువ ఇష్టపడకూడదు, అర్థమవుతుందా? ఈ కలర్ కూడా మనం ఎక్కువ ఇష్టపడకూడదు, సాడ్. ఇతనికి అన్నీ తెలుసు, ఇలా ఇలా ముందుకు వెళ్తున్నాడు కానీ అర్థం అవ్వట్లేదు. ఓకేనా? వెయిటింగ్ ఎనర్జీలో ఉంటారు ఈరోజు. ఎంత నీరసించి నీరసించి ఎదురు చూసి ఎదురు చూసి ఎదురు చూసి తొందరగా ముగించేసేస్తానండి. వెయిటింగ్ ఎనర్జీలో ఉంటారు. కొంతమంది చూస్తున్న మా వ్యూవర్స్ మీ ఫ్యామిలీతో బయటకు వెళ్ళడానికి ఒక పిక్నిక్కో లేకపోతే ఎక్కడికన్నా పార్కుకో ఎక్కడికన్నా అందులో నుంచి బయటపడడానికి కొంతమంది ఫ్యామిలీతో గడవబోతున్నారు ఈరోజు. కొంతమంది ఫ్రెండ్స్తో సెలబ్రేషన్ చేసుకోబోతున్నారు. వాళ్ళ కొంతమందికి ఎదురు చూస్తున్న దానికి కొంచెం మార్పులు చేర్పులు ఈరోజు జరగబోతున్నాయి. బట్ మీ కొంతమంది చూస్తున్న మా వ్యూవర్స్ గొడవలకి దూరంగా ఉండండి, మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడండి, ఆలోచించి మాట్లాడండి. నిర్ణయాలు కూడా తీసుకునే ముందు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఫైవ్ ఆఫ్ వాండ్స్కి క్లారిఫికేషన్ ఇదిగో చూసారా, nine of swords. Nine of స్వార్డ్స్కి nine of pentacles. దాన్ని బయట శబ్దాన్ని ఇగ్నోర్ చేయండి, వీడియో మీదనే కాన్సన్ట్రేషన్ చేస్తూ చూడండి. బోర్ వేస్తున్నారు కదా, అంతే డిస్టర్బెన్స్, మీకు తెలియనిది ఏం లేదు. ఫైవ్ ఆఫ్ వాండ్స్కి క్లారిఫికేషన్ వచ్చేసేసి nine of swords, nine of స్వార్డ్స్కి clarification వచ్చేసేసి నైన్ ఆఫ్ పెంటికల్స్. బట్ ఏంటి అంటే ఇలా గొడవల వల్ల నిద్రలేని రాత్రులు చాలా డిస్టర్బ్ అవుతారు, మిమ్మల్ని బాధ పెడతారు, మాటలతో బాధ పెడతారు. ఎందుకు అని అంటే మీకు డబ్బుతో కూడుకున్న ఫ్రెండ్షిప్ ఎవరైనా ఉండొచ్చు, చాలా డబ్బున్న పర్సన్ ఉండే ఎవరైనా ఉండొచ్చు, వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయొచ్చు, వాళ్ళ అహంకారంతో దుర్భాషలు ఆడతారు. లేదైనా చూస్తున్న మా వ్యూవర్స్ కూడా అహంకారంతో డబ్బు ఉన్నదని చెప్పేసానని, హోదా ఉందని చెప్పేసాని కూడా దుర్భాషలు ఆడతారు. ఏ ఇదైనా తప్పే, అదైనా తప్పే. మిమ్మల్ని అయినా ఎవరైనా బాధ పెడతారు, మీరైనా ఎదుటి వాళ్ళనైనా బాధ పెడతారు. చూసుకొని జాగ్రత్తగా మాట్లాడండి, ఓకేనా?
మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. డబ్బు వెనక్కి తీసుకోవచ్చు, కానీ మాటలు మాత్రం అవి అలా ఉండిపోతాయి. దానికి కర్మ చాలా అనుభవించవలసి వస్తుంది. The hermit, hermit clarification వచ్చి the magician. Magician అని అంటే దారులు వెతుకుతున్నారు అని చెప్పాను కదా, దారులు వెతుకుతున్నారు. ఆ దారిలో మీరు ఒక ఇమాజినేషన్ చేసుకుంటున్నారు, మంచి దారి కావాలి, ఇలా ఉండాలి, అలా ఉండాలి అని. మంచిగా ఆలోచించండి, మంచిగా దారులు వెతకండి. బట్ ఏదైనా సరే స్టెబిలిటీగా ఒక దాని మీద స్టిక్ అయి ఉండండి, ఓకేనా? వెయిట్ చేస్తున్నారని చెప్పాను కదా. నైన్ నైన్ ఇక్కడ కనపడుతుంది, చూసుకోండి. ఎవరైనా బర్త్డే నెంబర్ అయి ఉండొచ్చు, మీకు ఇష్టమైన నెంబర్ అయి ఉండొచ్చు. నైన్ అంటే కంప్లీట్ దిశ, ఎగ్దమ్ మొత్తం ఎండింగ్, ఓకేనా? I claim this positive reading అని చెప్పేసి అని nine nine double double nine double nine చెప్పేసి కింద మీరు, అబ్బా ఈ డిస్టర్బెన్స్ వల్ల చూడండి నాకు మాట్లాడడానికి కూడా రావట్లేదు. మీరు కింద రాయండి, ఓకేనా? మీరు ఏంటి అని అంటే బ్యాలెన్స్ కోరుకుంటున్నారు. రెండు ఆప్షన్స్ ఉన్నాయి, ఎటు వెళ్ళాలి ఏంటి అని చెప్పేస్తాను. మీరు క్లారిటీగా ఉండండి. ఏదైనా ఆలోచించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించండి, ఓకే? ఏస్ ఆఫ్ కప్స్తో ఒక న్యూ బిగినింగ్ అయితే ఖచ్చితంగా చేయబోతారు. బ్యాలెన్స్ తెచ్చుకుంటారు. చూస్తున్న మా వ్యూవర్స్, కొంతమందికే బ్యాలెన్స్ వస్తుంది, అందరికీ బ్యాలెన్స్ రాదు. ఎందుకంటే జగలవ్వటం అనేది కొంతమందికి అది పుట్టుకతోనే ఉంటుంది. ఈ ఆప్షనా ఆ ఆప్షన్, ఈ ఆప్షనా ఆ ఆప్షనా అని చెప్పేసి అలా ఆలోచిస్తుంటారు. ఎనీవే, ఏదేమైనా చాలా జాగ్రత్తగా మాట్లాడండి. మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడండి. ఎదుటి వాళ్ళు మీతో మాట్లాడుతున్నప్పుడు కూడా వాళ్ళు సరిగ్గా మాట్లాడలేదంటే అక్కడి నుంచి మీరు వెళ్ళిపోండి, అవసరం లేదు, ఓకేనా? ఏదేమైనా కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, జగిలవ్వకండి. కొంతమంది ఫ్యామిలీతో బయటకు వెళ్తున్నారు, చూసుకోండి. వెదర్ కూడా సరిగ్గా లేదు. శ్రీమాత్రే నమః. చూస్తున్న మా వ్యూవర్స్కి చెప్పండి angels, within the next few weeks, కొద్ది వారాల్లో big happy change, there is something better, ఓకేనా? ఇన్ the near future, కొంతమందికి నియర్ ఫ్యూచర్లో చేంజ్ అవ్వబోతుంది. టేక్ యాక్షన్ చూసుకోండి. టేక్ యాక్షన్ కూడా వచ్చేసింది. మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడండి. దేనికైనా అంటే అన్ని టయాలు మనకి కాదు. మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడాలి. ఎదుటి వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు చాలా మర్యాదగా వినసొంపుగా మాట్లాడాలి. అది అలా మాట్లాడటం వల్ల జీవితంలో ముందుకు వెళ్ళిపోతూనే ఉంటాం. నోటితోనైనా శత్రువులు వస్తారు, మాట్లాడే మాటలు మాట్లాడే మాటలకు శత్రువులు పుడతారు, ప్రేమించే వాళ్ళు పుడతారు, అందరూ స్నేహితులు పుడతారు, అజ్ఞాత శత్రువులు పుడతారు. ఏది ఏమైనా సరే జాగ్రత్తగా మాట్లాడండి. ఈ రోజైతే మీకు ఇలా ఉండబోతుందండి, ఓకేనా? మీకు కానీ ఈ రీడింగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. చాలా డిస్టర్బెన్స్ వస్తుంది, ప్లీజ్ అండి, ఏమనుకోకండి. Thank you so much, bye.